సలోం టు యూ ఆల్ మన ప్రభుని వారి ఉన్నతమైన నామంలో శుభోదయం అందరూ బాగున్నారా నిద్ర లేచారా దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లి వేకుని అయిన ముఖ దర్శనము చేసుకుందామండి ప్రభువారు నిన్నటి రాత్రి అంతా మనల్ని మంచి నిద్రతో కాచి కాపాడి ఈరోజు జీవముతో లేపినందుకు ఆయన మనల్ని తన ఊపిరితో నింపినందుకు ఆయన కృప మన పట్ల అనుదినము నూతనమవుతున్నందుకు ఆయనకు వందనాలు చెల్లిద్దామా ఆయన సన్నిధిని సాగిల పడదామా యహోవా నా కాపరి నాకు ఏ కొరత లేదు సింహపు పిల్లలైన ఆకలిగురును కానీ నేను ఆకలి గురులను ఆయనే నన్ను పోషించువాడు ఆయనే నన్ను సంరక్షించివాడు అని సంపూర్ణముగా ఆయనకు వందనాలు చెల్లిద్దాం కృతజ్ఞతలు తెలియజేస్తాం మొకరిల్లి ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు ప్రభావ మీకు స్తోత్రము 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 తండ్రి నా ప్రాణమును కాపాడినందుకు మీకు వందనాల స్థితులు స్తోత్రములు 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 ప్రభ మా కుటుంబంపై మీరు చూపిన రక్షణకు మీరు చూపిన కృపకు మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా మా పోషకుడ సమయానుకూలంగా మము పోషిస్తూ కావలసినవన్నీ సమకూరుస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి ఆరోగ్యమునిచ్చి ఆశ్రయదుర్గమై కొండాకోట మా యొక్క సంరక్షకుడువై మమ్మల్ని కాపాడుతున్న దేవా మీకు స్తోత్రాలు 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 తండ్రి మిమ్మల్ని మరలా స్థుతించుటకు కొనియాడుటకు నాకు ఈరోజు కూడా అవకాశం ఇచ్చారు తండ్రి మీకే వందనాలు తండ్రి స్తోత్రాలు ప్రవ్వా అయా ఈరోజు అంతటిలో తోడుగా నడిపించండి ప్రభ అయా నా అడుగులు నీ యొక్క వాక్యానుసారంగా స్థిరపరచండి తండ్రి స్థిరపరచండి నీ మార్గంలో కూడా నడుచుటకు నాకు జ్ఞానమును దయచేయండి తండ్రి అయా మా యొక్క మాటలన్నింటినీ మా యొక్క ఆలోచనలు మా యొక్క పనులన్నింటినీ ప్రవ్వ మీకు ఇష్టమైనవిగా ఉండటకు సహాయం చేయండి తండ్రి సహాయం చేయండి తండ్రి మా కంటికి కనిపించే ప్రమాదముల నుంచి మాత్రమే కాక తండ్రి కంటికి కనపడని ప్రమాదముల నుంచి కంటికి కనిపించే శత్రువుల నుంచి ద్వారా మాత్రమే కాకుండా కంటికి కనిపించని శత్రువుల నుంచి ప్రభ మమ్మల్ని సంరక్షించండి ప్రభ ఆశీర్వదించండి తండ్రి అత్యధికముగా తండ్రి ఏసయ్య దీవించండి ప్రవ్వ హెచ్చించి వాడవు నీవే ప్రభా స్థిరపరచువాడవు నీవే ప్రభ అవమానం నొందిన చోటనే ఘనతనిచ్చివాడవు మీరే తండ్రి అయ్యా మీ యొక్క ఆత్మతో నింపండి ప్రభ మీ లీడింగ్ నాకు దయచ్చేయండి ప్రభా వినగల చెవి నాకు దయచ్చేయండి ప్రభ గ్రహించగల హృదయంను దయచేయండి తండ్రి అయా నన్ను ఆశీర్వాదకరంగా నిన్ను మహిమపరచుటకు ప్రభా నన్ను నిలవబెట్టండి ప్రభా నిన్ను ఘనపరచుటకు ప్రభా మమ్మల్ని గణపరిచండి తండ్రి మా బిడ్డలను దీవించండి తండ్రి మా కుటుంబమును తల్లిదండ్రులను తోగుట్టులను రక్త సంబంధికులు బంధుమిత్రాలను ప్రవ్వా స్నేహితులను శత్రువులను ప్రభా మీ యొక్క పాదాల దగ్గరనే సమర్పిస్తున్నాం ప్రభా మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా ప్రభా దాని లయము చేయుదేవా మీకే స్తోత్రము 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 స్తోత్రములయ కీర్తనం ముప్పై ఏడులో సెలవు ఇచ్చినట్లుగా ఆయన మా మార్గములన్నీ మీకు అప్పచెప్తున్నాం మీ మీదనే నమ్మకం ఉంచాం ప్రవ్వా అప్పుడే తండ్రి వేసయ్యా మమ్మల్ని మీరు దీవించి వాడవు నా యొక్క జ్ఞానము నా యొక్క బలము నా యొక్క కాపుదలకు కాదయ్యా కేవలం అంటే కేవలము మీ కృపలోనే ప్రభ మమ్మల్ని బ్రతికించండి మీ కృపలోనే మమ్మల్ని పోషించండి మీ కృపలోనే మీ కృపాసనం వద్దకు వచ్చి ప్రభు వేసయ్య అబ్బా తండ్రి అని మొరపెట్టటకు అయ్యా మాకు హక్కునిచ్చినావు తండ్రి నీకు స్తోత్రములనైనా స్తోత్రములనైనా స్తోత్రములైనా ప్రవ్వ నా బలమునైనా నా రక్షణ ప్రవ్వ నా సహాయము ప్రవ్వ సీయనులో నుంచి నన్ను ఆశీర్వదించు దేవుడవు తండ్రి ఈ ఉదయం నుండి రాత్రి వరకు ప్రవ్వ మరలా మీ సన్నిధిను మోకరిలో తండ్రి నీ కృపలో నడవాలని తండ్రి నీ యొక్క మాటల్లో నీ ఆజ్ఞల ప్రకారం నడవాలని ఆశపడుతున్నానయ్యా నీ శాంతిని ప్రవ్వ నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రవ్వ నీ ఆశీర్వాదము ఎల్లప్పుడూ వారితో ఉంచమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారిని అయ్యా పేరు పేరున కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టు మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యిన్న రాజుల రాజైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ అండ్ గుడ్ డే